అల్లూరిజిల్లా చింతపల్లి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీశాఖ డివిజన్ ఆధ్వర్యంలో కృష్ణాపురంలో డెబ్బై ఐదవ వన మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. డిఎఫ్ఓ సూర్యనారాయణ రాష్ట్ర వ్యాప్తంగా తల్లి పేరున మొక్కలు నాటే కార్యక్రమం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కృష్ణపురం స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఎంపీడీఓ ఆశజ్యోతి, ఎంపీపీ అనుషాదేవి, జడ్పీటీసీ పోతురాజు బాలయ్య, ఫారెస్ట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Range officer, head quarter range officer రమ్మని. మీరు వేయండి ఒకటి.
ఆ విజయ్ అటు ఇటు చూస్తుంది. మొక్క దగ్గర ఉండి ఇటు తెయ్య మొక్క.
బాగున్నారా? ఓన్లీ అకేషన్ అప్పుడే మీరు కనిపిస్తున్నారు.
లెవెన్ అని నమస్తే అండి, లేట్ అయిపోయింది.
రండి.
సరే, నెప్కి పడు.
అలా ఆ క్యాన్ వేసినట్టు వేయండి ఒకసారి.
అది రైట్. ఓకే, తీస్తున్నారు మీరు. ఓకే.
వాటితో అవగాహన కల్పించుకోవడం కోసం ఇది ఒక కార్యక్రమంగా చేసి ఇక్కడ వచ్చినాక మనము మన ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడం, అలాగే ప్రకృతిని సంరక్షించడానికి పాల్గొనడానికి ఇక్కడ ఒక ఒక టూరిజం పార్ట్ కింద చేయడం జరిగింది. సో అందుకే ఇక్కడ ప్రప్రదమైనటువంటి ఈ కార్యక్రమము వీటితోనే well begun is half done అని మనకి ఇంగ్లీష్.
అంతా ఈ ఏరియా నుంచి వస్తున్నప్పుడు చాలా బ్యూటిఫుల్ గా, అంటే థిక్ ఫారెస్ట్ ఉండేది. ఇప్పుడు ఆ థిక్ ఫారెస్ట్ అనేది మనకు కనిపించట్లేదు. మొన్న హైవే హైవే ఎప్పుడైతే హైవే వచ్చిందో చాలా, అంటే ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి ఉన్న చెట్లన్నీ కూడా తీసేయడం జరిగింది. నిజంగా చాలా బాధ అనిపించింది. అంటే ఇప్పుడు మనకి నీడ్, రోడ్ అనేది నీడ్ కాబట్టి అది అయ్యింది. ఇప్పుడు ఆ మైదాన ప్రాంతంతో.
ఈ దినం డెబ్బై ఐదవ వనమహోత్సవం చింతపల్లి ఫారెస్ట్ డివిజన్ కృష్ణాపురం ఈటీఐలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని గౌరవమైనటువంటి ముఖ్యమంత్రి గారు పల్నాడు జిల్లాలోని, అలాగే గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు పల్నాడు జిల్లాలోని ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా, అలాగే మన అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధికి సంబంధించి పాడేరు, చింతపల్లి, రంపచోడవరం, చింతూరు ప్రాంతాల్లోనే జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం గత పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఈ జూలై నెలలో జరుపుకుంటుంటాం. ఆనవాయితీగా ఈ సంవత్సరం కూడా ఈ ఈ ముప్పై తారీఖున మనం ఈ కృష్ణాపురం ఈటీఐ నందు మనం ఈ కార్యక్రమంలో జరిపించుకుంటున్నాం. సో ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఏంటంటే ప్రస్తుత పరిస్థితులను బట్టి అటవీ సంపద వాతావరణాన్ని సమతుల్యం చేయటం కోసం ఇటీవల జరిగినటువంటి కేరళలో జరిగిన వయనాడు కానీ, మరి ఉత్తరప్రదేశ్లో జరిగిన ల్యాండ్ స్లైడ్స్ కానీ, గతంలో జరిగినటువంటి ఫ్లడ్స్ ఇలాంటివన్నీ కూడా అకాలంగా వర్షాలు రావడం, మరి ఈ గ్రీనరీని కోల్పోవటం వల్లే వస్తుందనేటటువంటి ఒక అంశాన్ని గుర్తించాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం ఏక్ పేడ్ మాకే నామ్ అనేటటువంటి నినాదంతో, అంటే తల్లి పేరున ఒక చెట్టు ప్రతి ఒక్కరు నాటవలసినటువంటి బాధ్యత ఉంది. మనకు ఉండేటటువంటి అటవీ సంపద ఈ ఏజెన్సీ గిరిజన ప్రాంతాల్లోనే మామిడి, పనస, సంపంగి, ఎగిస, బండారు ఇలాంటి ముఖ్యమైనటువంటి వృక్షాలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా ఇక్కడ బాగా క్లైమేట్ కండిషన్స్ కానీ సాయిల్ కానీ బాగుంటుంది కాబట్టి విరివిగా అటవీ సంపద గతంలో కూడా చింతపల్లి, సీలేరు ఏరియా ప్రాంతాల్లో మంచి అటవీ సంపద ఉండేటటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అదేవిధంగా వాటన్నిటినీ కూడా కాపాడుతూ రాబోయే తరాల వారికి మంచి వాతావరణాన్ని అందించడం కోసం విద్యార్థులు అలాగే ప్రతి పౌరుడు కూడా ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేసి మొక్కలు ఎక్కువగా పెంచి ఎక్కువగా ఉపయోగించుకొని రాబోయే తరానికి కూడా మంచి విలువైనటువంటి వాతావరణాన్ని, అటవీ సంపదని, మనకు నేషనల్ ఫారెస్ట్ పాలసీ ప్రకారం ముప్పై మూడు శాతం అటవీ సంపద ఉండాలి. మన ప్రస్తుతం ఉన్నటువంటి అటవీ సంపద ఉన్నటువంటి దాన్ని ఒక టెన్ పర్సెంట్ గ్యాప్ ఉంది, వాటిని కూడా అధిగమించాలి. అలా గ్రీనరీ పర్సెంటేజ్కి వచ్చినట్టయితే ఇరవై తొమ్మిది శాతం ఉంది. వాటిని యాభై శాతానికి ప్రస్తుతం గవర్నమెంట్ యాభై శాతానికి తీసుకెళ్ళాలని గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా మనకు సూచనలు ఇచ్చి ఉన్నారు. దాని ప్రకారం మన చింతపల్లి పరిధిలో ఉండేటటువంటి అటవీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మరి ప్రొటెక్ట్ చేయడం, వన్యమృగ సంరక్షణకి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యమై రాబోయే తరాల వారికి మంచి వాతావరణం, మంచి అటవీ సంపదని ఉండేటట్టుగా చేయించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం.
Yeah.